సో హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీ ముందుకు ఒక మంచి లాంగ్ టర్మ్ ఎర్నింగ్ అప్లికేషన్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ అప్లికేషన్ పేరు వచ్చేసి YMD అనమాట. ఈ అప్లికేషన్ వచ్చేసి టాస్క్ ఎర్నింగ్ యాప్. సో ఈ యాప్ గురించి డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకోటి, ఈ అప్లికేషన్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇవ్వను, ఎందుకంటే ఇది ఓపెన్ ప్రమోషన్ లింక్ అయితే కాదు. సో మీకు ఈ అప్లికేషన్ లింక్ కావాలనుకుంటే నాకు మా కింద డిస్క్రిప్షన్లో కింద టెలిగ్రామ్ లింక్ ఇస్తాను అనమాట, టెలిగ్రామ్ గ్రూప్ లింకు. సో మీరు ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నాకు పర్సనల్గా మెసేజ్ చేశారంటే, ఇన్వెస్ట్మెంట్ చేస్తా అంటేనే నేను లింక్ ఇస్తాను. పర్సనల్గా మెసేజ్ చేశారంటే ఈ అప్లికేషన్ లింక్ ఇస్తాను. సో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అండ్ ఈ అప్లికేషన్లో వచ్చేసి వాట్సాప్ గ్రూప్ అవైలబుల్గా ఉంది. అండ్ కస్టమర్ సర్వీస్ కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతున్నారు. సో వీళ్ళు మంచి ప్లాన్తోనే వచ్చారు. ఈ యాప్ ఒక 6 మంత్స్ పైన రన్ అయ్యే ఛాన్స్ ఉంది. వీళ్ళు శాలరీస్ కూడా ఇస్తున్నారు అనమాట. ఏ అప్లికేషన్లో అయితే శాలరీస్ ఉంటుందో అది వచ్చేసి ఒక 6 మంత్స్ పైన రన్ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇప్పుడు అప్లికేషన్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లికేషన్ వచ్చేసి ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది, ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది అనమాట. సో ఇది ఒక టాస్క్ ఎర్నింగ్ అప్లికేషను. సో అది మొత్తం నేను డీటెయిలింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first of all application వచ్చేసి ప్లాన్స్ తెలుసుకుందాం. ఫస్ట్ ఫ్రెండ్స్, మీరు 1500 కానీ ఇన్వెస్ట్మెంట్ చేశారంటే మీకు 5 టాస్క్ ఇస్తాడు. 5 టాస్క్కి ఒక్కొక్క టాస్క్ 10 రూపీస్ చొప్పున 5 టాస్క్కి రోజుకి 50 రూపాయలు ఇస్తాడు అనమాట. ఇది 1 ఇయర్ మెంబర్షిప్ ఇస్తాడు. 1 ఇయర్ మీరు ఎంతైనా రోజుకి 50 రూపాయలు తీసుకోవచ్చు. ఓకేనా? ఇది ఫస్ట్ ప్లాన్. సెకండ్ ప్లాన్ వచ్చేసి 4500 కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే 10 టాస్క్లు కంప్లీట్ చేస్తే ఒక్కొక్క టాస్క్ 15 రూపీస్ చొప్పున 150 రూపీస్ పర్ డే వస్తుంది. సో ఇది కూడా 1 ఇయర్ మెంబర్షిప్. ఓకే, మనం పెట్టిన అమౌంట్ 1 మంత్ కల్లా మనకి చేతిలోకి వస్తుంది. సో థర్డ్ ప్లాన్ వచ్చేసి 12,000 ఇన్వెస్ట్మెంట్ చేస్తే 20 టాస్క్లు కంప్లీట్ చేయాలి. డైలీ ఒక రోజుకి 400 రూపాయలు వస్తుంది. మంత్లీ 12,000. ఇది కూడా 1 ఇయర్ మెంబర్షిప్, 1,46,000 వస్తుంది అనమాట 1 ఇయర్లో. సో ఇది ప్లాన్స్. ఈ 3 ప్లాన్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. మీరు వచ్చేసి అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చెక్ చేసుకుంటే ఇక్కడ ఉంటుంది. ఇదిగో ఇక్కడ ప్రాఫిట్ ఉంది కదా, ప్రాఫిట్ మీద క్లిక్ చేస్తే మొత్తం డీటెయిలింగ్గా చూపిస్తుంది. అండ్ వచ్చేసి ఇక్కడ చూడండి, మీరు దీనిలో శాలరీస్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాస్క్ గురించి తెలుసుకుందాం. ఫస్ట్ టాస్క్ అంటే ఏం టాస్క్లు కంప్లీట్ చేయాలంటే వీళ్ళు ఇచ్చే యాప్స్ అనేది ఇన్స్టాల్ చేయాలి ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది కరెక్టే. వీళ్ళు కంపెనీ వాళ్ళు కొన్ని యాప్స్ ఇస్తారు, ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేస్తే ఒక యాప్కి 10 రూపీస్ ఇస్తాడనమాట. అదిగో ఇక్కడ నేను కంప్లీట్ చేస్తున్నాను టాస్క్. సో 5 యాప్స్ కంప్లీట్ చేశాను కాబట్టి నాకు 50 రూపీస్ ఇచ్చారు ఈరోజు. సో మీరు అనుకోవచ్చేమో, అయ్యో వీళ్ళు ఇచ్చే యాప్స్ వచ్చేసి ఇన్స్టాల్ చేస్తే మన ఫోన్లో మొబైల్లో స్టోర్ అవుతుందేమోనని. అదేం కాదు, మొబైల్లో స్టోర్ అవ్వదు. ఇన్స్టాల్ చేసామంటే అది ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోద్ది అనమాట. సో మనకేం ప్రాబ్లం రాదు, మొబైల్లో అయితే స్టోర్ అవ్వదు, సో రిస్క్ ఉండదు. ఇంకోటి దీనిలో శాలరీస్ అనేది చెప్పాను కదా, దీనిలో శాలరీస్ కూడా ఉన్నాయి. మీరు డైరెక్ట్ లింక్తో మీరు కానీ జాయిన్ చేశారంటే 15 మెంబర్స్ని కానీ జాయిన్ చేస్తే డైరెక్ట్ లింక్తో మీరు 10,000 మంత్లీ శాలరీ తీసుకోవచ్చు. 10,000, ఎస్ మీరు విన్నది కరెక్టే. డైరెక్ట్ లింక్తో 15 మెంబర్స్ని కానీ జాయిన్ చేస్తే 10,000 మంత్లీ శాలరీ తీసుకోవచ్చు. అండ్ టీమ్ కమిషన్ కూడా ఉంది. టీమ్ కమిషన్ ఫర్ ఎగ్జాంపుల్ మీ కింద ఫ్రెండ్స్ వచ్చేసి టాస్కులు కంప్లీట్ చేసినా కూడా 10% అనేది మీకు టీమ్ కమిషన్ వస్తుంది అనమాట. అంటే రూపాయి 2 రూపాయలు అట్లా యాడ్ అవుతుంది. ఎంత టీం ఉంటే అంత కమిషన్ టీమ్ కమిషన్ తీసుకోవచ్చు. అండ్ పర్ రెఫరల్కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ని ఒక పర్సన్ని జాయిన్ చేశారంటే పర్ రెఫరల్కి 175 రూపీస్ ఇస్తాడనమాట. 175 రూపీస్. సో ఎట్ట తిరిగి మీకు ప్రాఫిటే. ఓకేనా? వాట్సాప్ గ్రూప్ అవైలబుల్గా ఉంది, కస్టమర్ సర్వీస్ చాలా బాగుంది, అప్లికేషన్ అయితే రన్ అయ్యే ఛాన్సే ఎక్కువ ఉంది. ఓకేనా? ఇక్కడ చూసుకోవచ్చు మీరు. అండ్ ఇంకోటి ఇది రూల్స్ ఉన్నాయన్నమాట. మనం ఈ అప్లికేషన్ని ఓపెన్ ప్రమోషన్ చేయకూడదు. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తా అంటేనే వాళ్ళని లింక్ పెట్టాలి. టెలిగ్రామ్లో, ఇన్స్టాగ్రామ్లో ఇది పెట్టకూడదు అనమాట. దీని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. సో అందుకని ఈ అప్లికేషన్ 6 మంత్స్ పైన రన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎవరైతే ఇప్పుడే జాయిన్ అవ్వాలనుకుంటే ఇప్పుడు ఫాస్ట్గా జాయిన్ అయిపోండి. ఈ అప్లికేషన్ వచ్చేసి జూలై 1న లాంచ్ అయిందన్నమాట. ఓకే, జూలై 1న లాంచ్ అయింది. సో ఈ అప్లికేషన్ చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇది రన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ చూడండి, చాలా టాస్కులు ఉన్నాయి. లాటరీ కూడా ఇస్తారు. మీరు పర్ రెఫరల్ కానీ జాయిన్ చేశారంటే లాటరీ కూడా ఇస్తారనమాట. ప్లస్ మీరు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసి వాట్సాప్ గ్రూప్లో కానీ మీరు నంబర్ పెట్టి నేను కొత్తగా జాయిన్ అయినానని చెప్పారంటే మీకు 75 రూపాయలు అనేది బోనస్ ఇస్తారనమాట. ఓకే, రిజిస్ట్రేషన్ చేసుకున్నందుకు మళ్ళీ ఇంకోటి చెప్పాలి. రిజిస్ట్రేషన్ చేసుకొని 3 డేస్ మీకు ఫ్రీ ట్రైనింగ్ ఉంటుంది. 3 డేస్ మీరు 150 రూపీస్ తీసుకోవచ్చు. 3 డేస్లో 150 రూపీస్ తీసుకొని దాన్ని ఫ్రీగా మనం విత్డ్రా పెట్టుకోవచ్చు. పెట్టుకున్నాక తర్వాత మనం మెంబర్షిప్ ఖచ్చితంగా తీసుకోవాలి, అప్పుడే మనకి మెంబర్షిప్ అనేది వస్తుంది. ఓకేనా? ఇక్కడ వీడియో ట్యూటోరియల్ ఉంది, కంపెనీ ప్రొఫైల్ ఉంది, విత్డ్రాల్ ఉంది. విత్డ్రా వచ్చేసి మనకి మినిమం విత్డ్రా వచ్చేసి 150 రూపీస్, 150 rupees minimum withdraw. So tax వచ్చేసి 10% కట్ అవుతుంది ట్యాక్స్. అంటే ఇప్పుడు 150 పెట్టామంటే 135 రూపీస్ మనకు వస్తుంది అనమాట. విత్డ్రా టైమింగ్ వచ్చేసి 9 to 6, morning 9 నుంచి 6 వరకు. అండ్ ఈ అప్లికేషన్ వచ్చేసి Monday to Friday withdraw timing, Saturday ఉండదు విత్డ్రా. సండే వచ్చేసి హాలిడే అనమాట ఈ అప్లికేషన్కి. సండే మనం ఎంప్లాయ్ కాబట్టి సండే వీళ్ళు హాలిడే ఇస్తున్నారు, లీవ్. సో అంటే చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ చూడండి, నేను టాస్క్ కంప్లీట్ చేశాను. ఇక్కడ చూడండి, 175 రూపీస్ వచ్చింది. విత్డ్రాలు కూడా అయినాయి. చాలా బాగుంది అప్లికేషను. మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తా అంటే చేయొచ్చు. సో ఏమైనా డౌట్ ఉంటే నేను డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అయిపోండి. జాయిన్ అయిపోయి నాకు పర్సనల్గా మెసేజ్ చేశారంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి నన్ను కానీ అప్లికేషన్ గురించి అడిగారంటే, లింక్ అడిగారంటే నేను మీకు ఇస్తాను. ఓకేనా? డిస్క్రిప్షన్లో ఈ లింక్ పెట్టను నేను. సో ఎవరైతే ఈ అప్లికేషన్లో చేయాలనుకుంటున్నారో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే నేను ఈ అప్లికేషన్ లింక్ అనేది ఇస్తాను, నాకు పర్సనల్గా మెసేజ్ చేస్తే. అండ్ ఈ అప్లికేషన్ మంచి మంచి long term applications and short applications, long time applications అన్నీ నేను గ్రూప్లో అనేది పెడతాను అనమాట. మీరు మా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే బెస్ట్ అప్లికేషన్స్ అనేది ఇస్తాను. ఓకేనా? మంచి మంచి అప్లికేషన్స్, ఇలాంటి లాంగ్ టర్మ్ అప్లికేషన్స్ అన్నీ మా టెలిగ్రామ్ గ్రూప్లో ఇస్తాను. మీరు మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ను కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేదైనా డౌట్ ఉంటే గ్రూప్లో టెలిగ్రామ్ గ్రూప్ ఇస్తాను, దాంట్లో జాయిన్ అయ్యి నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.